Hi madam.
Hi Ramya.
ఇప్పుడు ఒక పర్సన్ అనేవాడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నా అని చెప్తాడు వీక్లో ఒక రోజు. కానీ అక్కడ తీరా చూస్తే ఉంటాడు స్పెండింగ్ అని అంటాడే కానీ ఉండేది మాత్రం ఫోన్లో. సో అక్కడ క్వాలిటీ ఆఫ్ టైం అనేది మిస్ అవుతుంది. అసలు క్వాలిటీ ఆఫ్ టైం అంటే ఏంటి?
Physically present, mentally absent. దాన్ని క్వాలిటీ ఆఫ్ టైం అని అనం. చాలామంది ఏం చేస్తున్నారంటే లేస్తారు, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఫోన్, బాత్రూంలోకి వెళ్ళినా ఫోన్, కిచెన్లోకి వెళ్ళినా ఫోన్, ఎక్కడికి వెళ్ళినా ఫోన్, ప్రపంచం అంతా ఫోన్లోనే ఉంటుంది.
<laughs> రైట్.
ఓకే, ఈవెన్ ఇంట్లో అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ చేయాలి అన్నదానికి కూడా అందరు ఇంట్లోనే ఉంటారు, కానీ గ్రూప్లో మెసేజ్ పెడతారు, కమ్ ఫర్ బ్రేక్ఫాస్ట్. ఇల్లు చాలా విశాలంగా ఉంటున్నాయి, కానీ
మనుషులు మనుషుల మధ్య తగ్గిపోతున్నాయి.
బంధాలు తగ్గిపోతున్నాయి. పెద్ద పెద్ద ఇల్లు కట్టుకుంటున్నారమ్మ, ఒక్కొక్కరికి ఒక్కొక్క బెడ్రూమ్. ఇది వరకు మొత్తం అందరు కలిపి ఒకే రూమ్లో పడుకునేవారు.
ఉమ్, అవును.
ఎంతమంది ఉన్నా, ఎంత పెద్ద జాయింట్ ఫ్యామిలీ అయినా
ఎస్.
అనుబంధాలు బంధాలు చాలా బాగుండేవి. ఇప్పుడు కిడ్స్కి ఇద్దరు కిడ్స్ ఉన్న సెపరేట్ రూమ్స్ అంట.
ఎవరిది వాళ్ళే.
ఇంకో విచిత్రం చెప్తా విను, వైఫ్కి ఒక రూమ్ అంట, హస్బెండ్కి ఒక రూమ్ అంట, అగైన్ ఇద్దరికి కలిపి ఒక రూమ్ అంట.
<laughs>
That is his room, that is her room, their room. ఏం చేస్తున్నావు అమ్మా అసలు? అప్పుడు నీకు క్వాలిటీ టైం ఎలా వస్తుంది?
ఎస్.
అసలు సమాజం ఎటు పోతుందో అర్థమే కావట్లా. బంధాలు బంధుత్వాలు ఎలా నిలబడతాయి? మీ పిల్లల్ని అడుగు, అసలు నీ అక్క చెల్లెళ్ళు ఎవరు, మీ పేరెంట్స్ ఎవరు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఎవరు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఎవరు, వాళ్ళ పేరెంట్స్ ఎవరు, అన్నీ తెలుగులో పేర్లు పెట్టి పిలవమని. అంకుల్, ఆంట్, ఎవడైనా అంకులా అంటే అందరూ ఆంటీలే, అందరూ అంకుల్లే. చక్కగా మన తెలుగులో ఎంత మంచి మంచి వరుసలు ఉన్నాయమ్మా. చిన్నమ్మ, పెద్దమ్మ, బాబాయి, పెదనాన్న, అన్నింట్లో అమ్మే. ఎవరైనా అమ్మ. అలాగే నాన్న సైడ్ బంధువులు ఆరు మావయ్య పెళ్ళాలు ఇలా అంటే అత్తలు. ఆంటీ అన్న పదం లేదు మనకి. ప్రతి ఒక్కరికి ఒక బంధుత్వం ఉంది. అవి ఏమీ లేవు, ఆప్యాయతలు లేవు. ఇది వరకు చిన్న పండగైనా పెద్ద పండగైనా అందరూ కలిసి చేసుకునేవారు. ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలు, వాడేదో చేస్తాడు, మనం వెళ్ళి తినేసి వచ్చేస్తాం.
<laughs> ఎస్. సో ఇంకొకటి కూడా మేడం, not only రిలేషన్‌షిప్స్‌లో కాకుండా, అంటే ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేసే టైమే కాకుండా డ్రైవింగ్ చేసే టైంలో గాడ్జెట్స్ యూజ్ చేస్తుంటారు. ఆహ్, వర్క్ టైమ్‌లో గాడ్జెట్స్ యూజ్ చేస్తుంటారు. దీనివల్ల వాళ్ళ లైఫ్‌లో కూడా చాలా మేజర్ చేంజెస్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఇన్ కేస్ ఏదైనా డ్రైవింగ్ చేసుకుంటూ ఫోను చూసుకోవడం వల్ల ఏదైనా యాక్సిడెంట్ లాంటిది అవ్వకూడదు. బై గె ఇది ఇన్ ఇన్ కేస్ అయితే ఆ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవ్వాలి గదా! సో, ఎక్కడ ఏది యూజ్ చేయాలనేది కూడా మర్చిపోతున్నారు.
Of course. అసలు ఇప్పుడు మనకి పట్టిన పెద్ద పీడ ఏంటి అంటే మొబైల్. యాంగ్జైటీ, డిప్రెషన్, స్ట్రెస్.
హ్మ్.
ఈ వర్డ్స్ మన పేరెంట్స్‌కి తెలీదు. అసలు మన గ్రాండ్ పేరెంట్స్‌కి అయితే సమస్యే లేదు.
<giggles>
ఇప్పటికీ మా గ్రాండ్ పేరెంట్స్ అందరూ ఆల్మోస్ట్ నైంటీస్‌కి దగ్గరగా ఉన్నారు. వాళ్ళకి స్ట్రెస్ అన్న పదానికి అర్థం తెలీదు. బిందాస్ హ్యాపీ లైఫ్. ఎవరికి బీపీ లేదు, షుగర్ లేదు. ఇప్పుడు మనకి ఇరవైల్లో ముప్పైల్లో ప్రతి ఒక్కడికి బీపీ అంటున్నాడు.
కంపారిజన్. కంపారిజన్ అంటారా? అంటే ఒకళ్ళు వామ్మో! వాళ్ళది కొన్నారు. మనం ఇంకా కొనలేదు.
ఎగ్జాక్ట్‌లీ. వాళ్ళు ఉన్నది అందరికీ పంచుకునేవారు. ఇప్పుడు మా ఇంట్లో ఒక టీవీ ఉండేదమ్మా. మా బంధువులందరూ వచ్చి మా ఇంట్లో టీవీ చూసేవారు. మేము కూడా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం. అందరూ ఓ దగ్గర టుగెదర్ అవుతుందని. వారానికి ఒక సినిమా వచ్చేది. దానికి ముందు అందరూ కలిసి ఆడుకునేవాళ్ళం. సినిమా చూసేవాళ్ళం, పడుకునేవాళ్ళం. అందరూ మనకున్నది అందరికీ షేర్ చేసుకోవాలని ఏది వండినా అందరికీ పంపించేవారు.
అవును.
పక్కింట్లో ఉంటే మనకొచ్చేది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు తెచ్చుకొని స్విగ్గీలు, జొమాటోలో ఆర్డర్లు పెట్టుకుని తినేస్తున్నారు.
<giggles> యెస్.
మరి ఇంకేమి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్.
ఇండివిడ్యుయాలిటీ పెరిగిపోయింది మేడం.
బాగా. అండ్ మనకేమైనా సమస్య ఉందనుకో, ఇదివరకు ఇంట్లో వాళ్ళకి చెప్పుకునేవాళ్ళం. వాళ్ళు మేమున్నామని నిలబడేవాళ్ళు. ఇప్పుడు విచిత్రం ఏంటంటే చాట్‌జీపీటీని అడుగుతున్నారంట. నాకు ఈ సమస్య ఉంది.
చాట్‌జీపీటీ ఇంకొకటి ఫ్రెండ్స్ యాప్ అని ఒకటొచ్చింది మేడం. నాకైతే అసలు ఆశ్చర్యం అనిపించింది. మీరు ఫ్రీగున్నారా? మీకు బోర్ కొడుతుందా? అయితే ఫ్రెండ్ యాప్‌లో ఫ్రెండ్‌ని చేసుకోండి అని.
కర్మ. అదే చెప్పేది. ఫేస్‌బుక్‌లో ఫ్రెండ్స్ లాగా తయారయ్యిద్ది.
<giggles> హ్మ్.
ఓకే. ఎన్ని మోసాలు. రోజు చూడట్లేదు. ఏంటి ఆ ఫేస్‌బుక్‌లో ముక్కు మొహం తెలియని వాడిని పట్టుకుని వెళ్ళిపోతున్నారు. తట్ట తగలైపోయిన తర్వాత వచ్చే ఉపయోగం ఏముంది?
హ్మ్.
అసలు టెక్నాలజీ ఎంత పెరుగుతుందో మనం అంత కాషియస్‌గా ఉండాలి. ఇంతకుముందు మన పెద్దలు ఏవైతే ఫాలో అయ్యారో ఫెస్టివల్స్ కావచ్చు, సెలబ్రేషన్స్ కావచ్చు, ఎనీథింగ్. డబ్బుతో కంపారిజన్ అస్సలొద్దు. డబ్బన్నది మన అవసరాలకు కావాలి.
యెస్.
ఖచ్చితంగా. దాన్ని ప్లాన్ చేసుకోవాలి. దాన్ని ప్లాన్ చేసుకొని వదిలేయాలి. బట్ నీ క్వాలిటీ అన్నది నువ్వు డిసైడ్ చేసుకో. నువ్వెలా హ్యాపీగా ఉంటావు? నీ ఫ్యామిలీ ఎలా హ్యాపీగా ఉంటుంది? వాళ్ళు నీ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు? నాకు ఇప్పటికీ గుర్తు, నువ్వు అన్నావు కదా! వారంలో ఒకరోజు ఫ్యామిలీ టైమ్ అని.
మా ఇంట్లో వారంలో ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఫ్యామిలీ టైం ఉండేది, ఉంటుంది కూడా ఇప్పటికి కూడా.
ఓకే.
సో మా పేరెంట్స్ మాకు నేర్పించిన మంచి అలవాట్లో అదొకటి. మా ఫాదర్ ఎంత బిజీగా అయినా ఉండొచ్చు, మా మదర్ ఎంత బిజీగా అయినా ఉండొచ్చు, సాయంత్రం మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మేమందరం కూర్చునేవాళ్ళం. కూర్చొని ఈరోజు ఏం జరిగింది మా లైఫ్లో, మేము ఎక్కడ హ్యాపీ ఫీల్ అయ్యాం, ఎక్కడ సాడ్ ఫీల్ అయ్యాం, ఆ షేరింగ్ అన్నది నేర్పించారు. ప్రతిదీ షేర్ చేసుకోవడం ఎప్పుడైతే అలవాటయిందో మన లైఫ్లో అసలు మనకి స్ట్రెస్ అన్నది ఉండదు. ఇప్పుడు Main stress ఎక్కడొస్తుందంటే స్ట్రెస్ బస్టర్స్ లేక.
Okay.
మనం ఎవరికి షేర్ చేసుకోవాలి, ఎవరికి నమ్మాలి, ఎవరిని నమ్మాలో తెలియట్లేదు. కనీసం మనం అన్నీ షేర్ చేసుకోగలిగిన ఒక్క ఫ్రెండ్ని సంపాదించలేకపోతున్నాం. ఫేస్బుక్లో, ఇన్స్టాల్లో వేల కొద్ది ఫ్రెండ్స్ ఉన్నా ఉపయోగం లేదమ్మా. నీ మనసు విప్పి ఏ టు జెడ్ మాట్లాడుకోగలిగిన ఒక్క ఫ్రెండ్ దొరికితే చాలు.
Right. Thank you madam.
Thank you Ramya.
Yes. చూసారు కదా! మీకు కూడా అనిపిస్తుందా మొబైల్ అనేది మన ఫ్యామిలీతోనో, లేకపోతే మన అమ్మా నాన్నతోనో, ఆహ్, పిల్లలతోనో క్వాలిటీ టైమ్ అనేది స్పెండ్ చేయకుండా చేస్తుంది అని? ఒకవేళ మీకు కూడా అలా అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ ఛానల్‌ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.